హాయ్ అండి, నాకు ఎంతో ఇష్టమైన madugula halwa ఇక్కడ బెంగళూరులో దొరకదు కాబట్టి నేను ఇంట్లోనే ట్రై చేశాను. గోధుమలు నానబెట్టి చేస్తే ఇంకా బాగుంటుంది. నేనైతే గోధుమ పిండితో చేస్తున్నానండి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుని చపాతీ పిండిలా కలుపుకొని ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నానో ఆ కప్పుతో 3 కప్పులు నీళ్లు వేసుకుని 5 గంటల పాటు నానబెట్టుకోవాలి. పిండి ఈ విధంగా అవుతుంది. దీన్ని బాగా మెదుముకొని వచ్చిన గోధుమ పాలని వడకట్టుకోవాలి. ఇది వేస్ట్ అండి. గోధుమ పాల మీద మూత పెట్టి 1 గంట తర్వాత పైన తేలిన వాటర్ ని తీసేసి పాలను మాత్రమే ఉంచుకోవాలి. దలసరిగా ఉన్న కడాయిని పెట్టుకుని నెయ్యి వేసుకుని జీడిపప్పు ముక్కల్ని వేయించి పక్కకు తీసుకోవాలి. అరకప్పు పంచదారని వేసి లో ఫ్లేమ్ లో పంచదార కరిగి ఈ విధంగా అయ్యే వరకు వేయించుకోవాలి. గోధుమ పాలను వేసుకునే ముందు ఒకసారి బాగా కలిపి వేసుకోవాలి. అప్పుడు ఈ రంగు వస్తుంది. 1 కప్పు పంచదార వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మీడియం సైజ్ 3 యాలకులను బాగా దంచి తీసుకున్నానండి. అలాగే నెయ్యిని బాగా వేయాలి halwaలోకి. నాకు అరకప్పు వరకు నెయ్యి అయితే పడింది. halwa బాగా ఉడికిన తర్వాత జీడిపప్పు ముక్కలను కూడా వేసుకుని బాగా తిప్పుతూ నెయ్యి వేసుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలి. halwa వేసినప్పుడు ఈ విధంగా ముద్దగా పడితే halwa బాగా సాగుతూ వస్తుంది. నెయ్యి రాసిన గిన్నెలోకి halwa వేసుకోవాలి.